వాల్యూ జోన్ హైపర్ మార్ట్ ఇప్పుడు మన అమీర్పేట్లో ఈ సెప్టెంబర్ 18th గొప్ప ప్రారంభం.
Young tiger NTR director Prashanth Neel కాంబోలో తెరకెక్కుతున్న సినిమా డ్రాగన్. వీరిద్దరూ కలిసి బాక్సాఫీస్ను షేక్ చేయడానికి సిద్ధమవుతున్నారు. తారక్ ఈసారి కొత్త లుక్లో కనిపించనున్నారు. దానికోసం ఆయన చాలా కష్టపడుతున్నారు. జిమ్లో కండలు పెంచుతున్న ఓ వీడియో ప్రస్తుతం నెట్టింట వైరల్ అవుతుంది. తారక్ అభిమానులకు గూస్ బంప్స్ ఇచ్చే వీడియో ఇది. అందుకే సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. డ్రాగన్ కోసం తనను తాను ఎలా మార్చుకుంటున్నాడో ఈ వీడియో చూస్తే తెలుస్తుంది. పూర్తి వివరాలు ఇలా ఉన్నాయి. Tollywood star hero junior NTR తాజా బాలీవుడ్ చిత్రం వార్ 2 కొంత నిరాశపరిచిన ఇంకా ఫ్యాన్స్ ఆశలు అంచనాలు అన్నీ కూడా ప్రశాంత్ నీల్ తెరకెక్కిస్తున్న డ్రాగన్ సినిమాపైనే ఉన్నాయి. సినిమా పేరుని అధికారికంగా ఇంకా ప్రకటించలేదు. ఈ సినిమాలో తారక్ సరసన రుక్మిణి వసంత నటిస్తోంది. ప్రశాంత్ నీల్ సినిమా కావడంతో భారీ అంచనాలు ఉన్నాయి. ఈ సినిమా కోసం జూనియర్ NTR తనను తాను మార్చుకుంటున్నాడు. సిక్స్ ప్యాక్ బాడీ కోసం రెయ్యింబవలు ప్రయత్నిస్తున్నాడు. ఇప్పటికే సన్నబడ్డాడు. కండలు తిరిగే బాడీ కోసం జిమ్లో ఎక్కువ సమయం గడుపుతున్నాడు. డ్రాగన్ సినిమా కోసం జిమ్లో తారక్ ఎలా కష్టపడుతున్నాడో చూపించే వీడియో ఒకటి లీక్ అయింది. ఈ వీడియోలో జూనియర్ NTR బాడీ చూసి ఫ్యాన్స్ ఫిదా అవుతున్నారు. షర్ట్ లేకుండా కేవలం ట్రాక్ ధరించి జిమ్లో వర్కౌట్ చేస్తున్న వీడియో ఇది. సినిమా కోసం తారక్ పడే కష్టం చూసి అభిమానులు హ్యాట్సప్ అంటున్నారు. ఇక ఈ వీడియోతో డ్రాగన్ సినిమా పైన అంచనాలు మరింతగా పెరిగిపోయాయి. డ్రాగన్ సినిమా ఇప్పటికే పూజా కార్యక్రమాలను పూర్తి చేసుకుని సెట్స్ మీదకు వెళ్ళింది. ఈ సినిమా కోసం NTR లుక్ మొత్తం మారుస్తున్నారు. బొద్దుగా ఉన్నవాడు కాస్త బరువు తగ్గి బక్క చిక్కి కనిపించాడు. అసలు ఒకానొక సమయంలో NTRను చూసి ఎవరు గుర్తుపట్టలేనంతగా మారిపోయాడు. అనారోగ్యంతో తగ్గాడో లేక సినిమా కోసం తగ్గాడో అన్న విషయం తెలియక అభిమానులు బుర్రలు బద్దలు కొట్టేసుకున్నారు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.
డ్రగ్స్, గంజాయి లాంటి చెడు వ్యసనాలకు దూరంగా ఉండండి. తాత్కాలిక ఆనందం కోసం జీవితాలని నాశనం చేసుకోవద్దు. డ్రగ్స్ విక్రయాలు, దందాలు నిర్వహిస్తే 1800 599 6969 టోల్ ఫ్రీ నంబర్ కి కాల్ చేయండి. డ్రగ్స్, గంజాయిని నిర్మూలిద్దాం, భవిష్యత్తును కాపాడదాం.